శుభం భూయాత్. 2025 జూలై రాశి ఫలాలు. 12 రాశుల వారి ఆదాయ వ్యయాలు, ఆరోగ్య పరిస్థితి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇప్పుడు చూద్దాం. 2025 జూలైలో గురు, శని, సూర్యుడు ఇతర గ్రహాల స్థానం మారుతుంది. దీనివల్ల కొన్ని రాసుల వారికి అనేక ప్రయోజనాలు లభిస్తాయి, మరికొన్నింటికి అంతగా కలిసి రాకపోవచ్చు. మరి ఈ జూలై నెలలో 12 రాసుల వారి రాశి ఫలాలు, జాతకాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. 2025 ఏడవ నెల చాలా ప్రత్యేకమైనది. దాని ప్రభావం 12 రాసుల జీవితాలలో కనిపిస్తుంది. జూలైలో గ్రహాలు, నక్షత్రాల స్థితి గురించి మాట్లాడితే జూలై 9న బృహస్పతి మిథున రాశిలో ఉదయిస్తాడు. దీంతో జూలై 13న మీనరాశిలో న్యాయదేవత శని తిరోగమనం చెందనున్నాడు. గ్రహాల రారాజైన సూర్యుడు జూలై 16న కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనితో తర్కం, తెలివితేటలకు కారణమైన బుధుడు జూలై 18న కర్కాటక రాశిలోకి తిరోగమనం చెంది జూలై 24న అదే రాశిలో ప్రవేశిస్తాడు. శుక్రుడు జూలై 26న స్నేహపూర్వక గ్రహం బుధుడు రాశి అయిన మిథున రాశికి వెళ్తాడు. చివరికి జూలై 28న గ్రహాల అధిపతి అయిన కుజుడు కన్యలోకి ప్రవేశిస్తాడు. ఇక ఈ జూలై నెలలో 12 రాసుల వారి రాశి ఫలాలు తెలుసుకుందాం. మేషరాశి. జూలై నెలలో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పని ప్రాంతంలో మీ ఆలోచనలు, ప్రణాళికలకు ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది. మీ సీనియర్ల నుండి మీకు మద్దతు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. కానీ ఖర్చులను నియంత్రించడం చాలా ముఖ్యం. మీ వ్యక్తిగత జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. అతిగా పరిగెత్తడం మానుకోండి. వృషభ రాశి. ఈ మాసం మీకు కొత్త బాధ్యతలు, అవకాశాలను తెచ్చిపెడుతుంది. ఏ దీర్ఘకాలిక పనిలోనైనా విజయం సాధించవచ్చు. పెట్టుబడి పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోండి. మీ వ్యక్తిగత జీవితంలో సామరస్యం ఉంటుంది. మీ ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ జీర్ణ వ్యవస్థను జాగ్రత్తగా చూసుకోండి. మిథున రాశి. జూలై నెల కొత్త ఆలోచనలు, ప్రణాళికలను అమలు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. పనిలో మీ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. కానీ మీరు ఏదైనా పెద్ద ఖర్చుల కోసం ప్లాన్ చేయాలి. కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు తలెత్తే అవకాశం ఉంది. ప్రశాంతంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. పుష్కలంగా విశ్రాంతి అనేది తీసుకోండి.
కర్కాటక రాశి. ఈ మాసంలో అదృష్టం అనుకూలంగా ఉంటుంది. మీరు మీ వృత్తిలో పురోగతి, కొత్త బాధ్యతలను పొందవచ్చు. ఆర్థికంగా లబ్ధి పొందే అవకాశం లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాన్ని ప్లాన్ చేసుకోవచ్చు. జీవిత భాగస్వాముల నుంచి మద్దతు లభిస్తుంది. ఈ సమయం ఆరోగ్యానికి మంచిది, కానీ క్రమం తప్పకుండా వ్యాయామం చేయడంపై దృష్టి పెట్టండి. సింహరాశి. జూలై నెల మీకు సవాలుగా ఉన్నప్పటికీ లాభదాయకంగా ఉంటుంది. పనిలో మీరు కష్టపడవలసి ఉంటుంది, కానీ ఫలితం సానుకూలంగా ఉంటుంది. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి బడ్జెట్ విషయంలో జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యులతో విభేదాలు ఉండవచ్చు. ఓపికగా పనిచేయండి. ఆరోగ్యం సాధారణంగానే ఉంటుంది, కానీ ఒత్తిడికి దూరంగా ఉండండి. కన్యారాశి. ఈ మాసం ప్రణాళికలను ఖరారు చేయడానికి, అమలు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి లేదా కొత్త బాధ్యత లభిస్తుంది. వ్యాపారంలో నూతన భాగస్వామ్యం లాభదాయకంగా ఉంటుంది. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ సీజనల్ వ్యాధుల పట్ల జాగ్రత్త వహించండి. తులారాశి. జూలై మీకు సమతుల్య సమయం. పనిలో మీ నిర్ణయాలు ముఖ్యమైనవిగా నిరూపించబడతాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. అలాగే మీరు పాత పెట్టుబడుల నుండి ప్రయోజనం పొందుతారు. కుటుంబంలో ప్రేమ, మద్దతు ఉంటాయి. ఆరోగ్యం సాధారణంగానే ఉంటుంది, కానీ కంటి సమస్యలు, తలనొప్పి రావచ్చు. వృశ్చిక రాశి. ఈ మాసం మీ ధైర్యాన్ని, కృషిని పరీక్షిస్తుంది. పని ప్రాంతంలో మీ ప్రత్యర్థులు చురుకుగా ఉండవచ్చు, కానీ మీరు మీ తెలివితేటలతో పరిస్థితిని ఎదుర్కొంటారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త వహించండి. కుటుంబంలో ప్రశాంతతను కాపాడండి. దేనికి అధిక విలువ ఇవ్వకండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ధనురాశి. జూలై మాసం మీకు పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాల్లో నూతన అవకాశాలు లభిస్తాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్యం బాగుంటుంది, కానీ ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. మకర రాశి. ఈ మాసం మీ కెరీర్ను కొత్త శిఖరాలకు తీసుకువెళుతుంది. మీ ప్రయత్నాలకు ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, కానీ అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి. కుటుంబ సభ్యులతో విభేదాలు ఉండవచ్చు. ఓపిక పట్టండి. ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ తగినంత నిద్ర కోసం ప్రయత్నించండి.
కుంభరాశి. ఈ మాసంలో మీ ప్రణాళికలపై శ్రద్ధ వహించాలి. పని ప్రాంతంలో మీ ఆలోచనలు ప్రశంసించబడతాయి. ఆర్థికంగా లాభాలు వచ్చే అవకాశం ఉంది, కానీ అప్పు ఇవ్వడం మానుకోండి. ఇంట్లో, కుటుంబంలో ప్రశాంతత నెలకొంటుంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది, కానీ మీ ఆహారపు అలవాట్లను అదుపులో ఉంచుకోండి. మీనరాశి. జూలై నెల మీకు ఆత్మ పరిశీలన, పురోగతి నెల. కార్యాలయంలో స్థిరత్వం ఉంటుంది. డబ్బుకు సంబంధించిన విషయాల్లో లాభం ఉంటుంది, కానీ ఖర్చులు కూడా పెరుగుతాయి. మీ పర్సనల్ లైఫ్ నార్మల్గా ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా చర్మ, ఉదర సంబంధిత సమస్యలను నివారించండి. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. Thank you so much.